హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనైతే green tea, నాడే అయితే గ్రీన్ టీతో మొదలవుతుంది. నేనైతే హాట్ హాట్ green tea తాగుతున్నాను. మీరైతే ఎలా స్టార్ట్ చేస్తారు?
రెడీ రికార్డింగ్.
ఎస్ చిక్కు,
మళ్ళీ నేనేమో డిస్టర్బ్ చేశాను.
హాట్ వాటర్ తాగు. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ప్లాన్ చేయలేదు, చూద్దాం. కొంచెం లేట్గా లేచాను ఈరోజు, ఏం చేద్దామో తెలియలేదు. చూద్దాం ఏం చేద్దామా ఏంటని ఆలోచిస్తున్నాను. green tea తాగేలోపు డిసైడ్ చేస్తా. ఏం టిఫినో డిసైడ్ చేసా, bread with peanut butter. Saturday కదా, వీకెండ్, కొంచెం లేట్గా లేచాం, ఇంకా హెవీగా తినలేం కాబట్టి లైట్గా తిందామని ఇది డిసైడ్ చేశాను అనమాట. ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేసా, ఇప్పుడు నా కోసం చేసుకుంటున్నాను అంతే. ఎలాగూ వీకెండే కదా అని చెప్పి నైట్ కొంచెం బద్దకిచ్చానా, బోళ్ళు తోమలేదు నైటు, ఇప్పుడు తోమాలి. రోజైతే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈ వీకెండ్ వచ్చిందంటే వస్తుంది అంటే ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. యాక్చువల్గా టిఫిన్ తినేసి బోళ్ళని తోమేసి వంట స్టార్ట్ చేయాలి. ఏం చేస్తాం చెప్పండి. చిక్కు, నీ ప్లేట్ రెడీ. చిక్కు, నాకు కూడా ఒక ప్లేట్ ఇన్నాను, ప్లేట్ ఇవ్వు. ఊరికే very light plate.
Enjoy.
Thank you. నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందో. వేడి వేడి peanut butter with bread. నాకైతే peanut butter చాలా అంటే చాలా ఇష్టం యాక్చువల్గా, బాగుంటుంది, వెరీ టేస్టీ.
మనం బాల్కనీలో కూర్చొని తిందాం పదండి.
ఇక్కడే ఎందుకు కూర్చొని తింటా అంటే వీకెండ్స్లో మంచిగా హాయిగా కాసేపు కూర్చొని అలా చెట్లు అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటాను అనమాట. అండ్ ఇంకొక కారణం ఏంటంటే మాకు ఈ బ్యాక్ యార్డ్ ప్లేస్లో peacock కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. డైలీ ఎర్లీ మార్నింగ్ ఒక 5, 5:30 ఆ టైంలో డైలీ అరుస్తూ ఉంటాయి పీకాక్స్ బాగా. ఇదివరకు కొంచెం దూరంగా వినిపించేది, ఇప్పుడు చాలా దగ్గరగా వినిపిస్తుంది. నేనైతే ఇప్పుడు మా బ్యాక్ యార్డ్లో ఈ ప్లేస్లో మా అపార్ట్మెంట్ పక్కన ఒక 3-4 టైమ్స్ చూసా. ఇప్పుడు ఎందుకు వచ్చానంటే కనిపిస్తాయేమో మీకు చూపిద్దామని చెప్పి వచ్చాను. చూస్తున్నాను, కనిపిస్తే కనుక ఖచ్చితంగా మీకు చూపిస్తాను. నేను చెప్పా కదా మా బ్యాక్ యార్డ్ ఇలా ఉంటుందని చెప్పి. మా అపార్ట్మెంట్ వెనక సైడ్ మొత్తం చెట్లు చెట్లు ఉంటుంది, పక్కనే లేక్ కూడా ఉంటుంది అన్నట్టు. సో గవర్నమెంట్ వాళ్ళే పీకాక్స్ ఇక్కడ వదిలిపెట్టారంట. సో మాకు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడే. అది అక్కడ దూరంగా ఒకటి కనిపిస్తుంది, మీకు ఏదో నేను జూమ్ చేసి చూపిస్తాను. Wait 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 wait. ఈరోజు peacock వన్ యాక్చువల్గా అయితే నిన్న నాకు 2 కనిపించాయి, ఈరోజు ఒకటే కనిపిస్తుంది. మీకు చూపిస్తాను, ఇంకోటి కూడా కనిపిస్తుంది, దాన్ని కూడా క్యాప్చర్ చేస్తాను.
అదిగో అక్కడ ఉంది చూసారు peacock. కొంచెం జూమ్ చేసి చూపిస్తా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. వర్షం పడే ముందు ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, క్లౌడీగా ఉన్నప్పుడు బాగా కనిపిస్తాయి. కార్నర్లో కనిపిస్తున్న వీడియో ఉంది చూసారు, అది మా ఫ్రెండే తీసింది. వాళ్ళకి అపార్ట్మెంట్కి ఆ పక్కన కనిపించింది అనమాట. చక్కగా పురివిప్పి డాన్స్ చేస్తుంది. ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది కదా. సరే, ఇంకా ఇలా peacock ను చూస్తూ ఉంటే కడుపు నిండుతుందా చెప్పండి. వెళ్ళి వంట చేయాలి. లంచ్కి అయితే వంకాయ టమాటా చేసి Telangana Style చారు చేద్దామని ఫిక్స్ అయిపోయాను. వంకాయ అయితే వండేసా. Telangana Style చారుకి ఫస్ట్ కొంచెం చింతపండు నానేసుకొని రసం తీసుకొని కొంచెమే గిన్నెలోకి తీసుకొని సరిపడ కారం అండ్ దీంట్లో ఉప్పు వేసుకొని బాగా పిసకాలన్నమాట. అంటే చారుకు సరిపడంత కారం ముందుగానే ఇక్కడ వేసుకొని పిసకాలి. పిసకకపోతే ఏమవుతుందంటే మనం చింతపండు రసం అట్లా పోసినప్పుడు బాగా కారం పైన తేలినట్టుగా కనిపిస్తుంది. ముందుకు ఇలా పోసుకొని పిసికితే ఏంటంటే కారం అంతా దాంట్లో కలిసికపోయి బాగుంటుంది అన్నమాట టేస్ట్ కూడాను. ఇప్పుడు ఇందులో మనం కలిపి రెడీ చేసుకున్న చింతపండు పులుసు ఇందులో పోయాలి.
ఈ పులుపుకు సరిపడంత మనం నీళ్ళు పోసుకొని ఇప్పుడు పోపేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఆవాలు వేసుకొని అది కొంచెం చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత మనం నెక్స్ట్ జీలకర్ర అది వేద్దాం. ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, మనం జీలకర్ర కూడా వేసేద్దాం. జీలకర్ర వేసిన తర్వాత అది కూడా చిటపట్లాడింది. వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకుంది వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని చక్కగా వేగాల. పచ్చివాసన కొంచెం పోయేంత వరకు వేగిన తర్వాత చాలు. ఆ మాత్రం వేగితే కరివేపాకు కొంచెం దూరగా వేగితే బాగుంటుంది, అలా పచ్చి పచ్చిగా కూడా లేకుండా. ఇప్పుడు దీంట్లోకి పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అంతే, పోపులోకి ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చాలా సింపుల్గా మరిగించడము అట్లా రసంలాగా ఏం లేకపోయినా సరే ఈ చారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణ సైడు చాలా ఫేమస్, అసలు రోజువారీగా కూడా బాగా చేసుకుంటారు. ఏ కూరలకైనా సరే కాంబినేషన్గా బాగుంటుంది, ఉత్తకు కూడా తినేయచ్చు. అంతే, ఈ పోపుని మనం ఇప్పుడు చారులోకి కలిపేసేద్దాం. మనం పోపుని ఇప్పుడు చారులోకి వేసేద్దాం. అండ్ దీంట్లోకి ఇంకొకటి స్పెషల్ ఎఫెక్ట్ ఏంటంటే, ఇలా పోపు వేయగానే అయిపోయినట్టు కాదు ఇది. దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాగా కొత్తిమీర అండ్ పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవి వేయాలి. ఇవి వేస్తేనే ఈ చారుకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Telangana Style చారు రెడీ అయిపోయింది. ఇది నా వీకెండ్ రొటీన్ వర్క్. వీకెండ్స్లోనే అందరం కలిసి కూర్చొని తినే అవకాశం దొరుకుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. Please follow my channel.